మాట ముందు మాట వెనక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఎక్కడ చూసినా జోర్దార్ పాటలే. మాట ముందు మాట వెనక. ఆయన మైకు పడితే మైకు వీరుడైపోతాడు. అదేవిధంగా సార్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసమే అధికారంలో వచ్చాడనుకొని పలుమార్లుగా ప్రచారం, మాట ముందు మాట వెనుక జోరుదారుగా ప్రచారాలు చేసుకున్నాడు. సో ఈ ఇరవై రెండు నెలలుగా రేవంత్ రెడ్డి ఏం చేశాడంటే పక్క రాష్ట్రాలకు ప్రచారం క్యాంపెయినింగ్కి చేయడానికి పోతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ యొక్క బీహార్ వాళ్ళను ఉద్దేశించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమన్నాడో మీ అందరికీ తెలిసిందే. ఆ బీహార్ వాళ్ళు రేవంత్ రెడ్డి ఎప్పుడు బీహార్ ప్రచారాలకు వస్తాడా అనుకోను అనుకొని ప్రజలు, యువకులు, అక్కడ రాజకీయ నాయకులు రెడీగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి సన్మానం చేయడానికి చూస్తూ ఉన్నారో లేకుంటే వీపు విమానం మూత మోగిద్దామని చూస్తూ ఉన్నారో కానీ మొత్తానికైతే ఎదురు చూస్తున్నారు. ఎట్లా వినండి. బీహార్లోనూ రేవంత్ చిచ్చు. ఏ చిచ్చు? బీహారీల డిఎన్ఏలోనే కూలీ పనులు చేసే తత్వం ఉంది అంటూ అప్పుడెప్పుడో రేవంత్ పలికిన పలుకులు ప్రభావం ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో బాగానే చూపుతున్నది. రేవంత్ రెడ్డి గారి యొక్క నోటి దూల వల్ల ఏమన్నాడు? బీహార్ డిఎన్ఏలలో కూలీ పనులు చేసే తత్వం ఉంది. అదేవిధంగా అప్పుడెప్పుడో రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకి ఇప్పుడు రాహుల్ గాంధీకే దెబ్బ పడేటట్టుంది. రాహుల్ గాంధీగా చిచ్చు పడేటట్టుంది. ఆడ రాహుల్ పార్టీ మొత్తం గెలవకుండా అయిపోయే పరిస్థితి కూడా ఉంది. ఇంకోటి అంటాడు, బూతు మాటలలో రేవంత్ రెడ్డికి ఉన్న ప్రావీణ్యత గురించి కాంగ్రెస్ హైకమాండ్ సోనియా గాంధీకి తెలియనిది కాదు. సోనియాను బలిదేవతగా అభివర్ణిస్తూ గతంలో రేవంత్ అనేక సార్లు విరుచుకుపడ్డారు. ఏమైతేనేం కాంగ్రెస్ సీనియర్లను వెనక్కి పంపి రేవంత్తో పప్పు అని కీర్తించబడిన రాహుల్ గాంధీ బలిదేవత అని కితాబు పొందిన సోనియా గాంధీ కరుణతో రేవంత్కి సీఎం పదవి దక్కిందనేది మనం చూస్తూ ఉన్నాం. మీరు ఒక్కడే ఆలోచించండి, ఇప్పుడు మిమ్మల్ని కానీ నన్ను కానీ మీ డిఎన్ఏలో ఈ తిరుగుంది, మీ డిఎన్ఏలో దొంగతనాలు చేసే ఆ యొక్క రక్తం ప్రవహిస్తూ ఉంటే ఎవరైనా చీము నెత్తురు ఉన్నోడు ఎవరికైనా జర్రా జర్రా కాలుతుంది, ఎవరికైనా కాలుతుంది, అంతేనే కదా. ఆ తీరుగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీహార్లో పోయి మీరు దొంగలు, మీరు క్రిమినల్స్, ఒక దొంగ పోయి ఇంకో దొంగలకు ఏదో శుద్ధ పూస మాటలు పూసగుచ్చి చెప్పినట్టు ఉంది వ్యవహారం. ఆ యొక్క నోటిదూలకి ఈరోజు బీహార్లో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేకుండా పోతుంది. అది పోను ఈయన రాక కోసం అక్కడ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఏందో కానీ మొత్తానికైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక చూడండి, బీహార్లోనూ రేవంత్ చిచ్చు. ప్రశాంత్ కిషోర్ చెప్పినట్లు బీహార్లో కాంగ్రెస్ ఉనికి నామం మాత్రమే, సొంతంగా పోటీ చేయలేదు.
లాలూ ప్రసాద్ యాదవ్ దయతో విధిల్చిన సీట్లలో మాత్రమే పోటీ చేస్తున్నదన్న ఆయన కాంగ్రెస్పై దాడి చేస్తున్నారు. గతం కాంగ్రెస్ తనకు చేసిన మేలుకు కృతజ్ఞతగా లాలు కొన్ని సీట్లు వదిలితే వాటిలో పోటీ చేస్తుందని ఓవైపు చెప్తూనే మరోవైపు బీహారీల ఆత్మగౌరవాన్ని అవమానించిన రేవంత్ రెడ్డితో క్షమాపణ చెప్పించాల్సిందే అని పట్టుబడుతున్నారు. ప్రశాంత్ కిషోర్ పార్టీ అధికారంలోకి రాకపోవచ్చు, కానీ ఆయన ఉపన్యాసాలు బీహారీ ఓట్ల మీద ప్రభావం చూపుతాయి, కాంగ్రెస్ను దెబ్బతీస్తాయి అనేది ఇక్కడ క్లారిటీగా వినబడుతున్న చర్చ. ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నోటిదూల బాగుంటుంది. ఆ నోటిదూల ఎట్లుంటుందో అధిష్టానానికి కూడా తెలుసు, సోనియా గాంధీకి తెలుసు, రాహుల్ గాంధీకి కూడా తెలుసు. అయినా కూడా సీనియర్లందరినీ వెనక నెట్టేసి సీఎం పదవి కొట్టేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సరే, కొట్టేసిన కొన్ని సీట్లలో పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ బీహారీలలో అయితే ఆ బీహార్లో ఏమని చెప్పారంటే, ఈ బీహార్లో డిఎన్ఏలోనే ఒక రకమైన ఆ ప్రభావం ఉంటుంది. దాడి చేసే ప్రభావం కావచ్చు, అత్యాచారాలు చేసే కావచ్చు, మానభంగాలు చేసే వాళ్ళు కావచ్చు, దొంగలు కావచ్చు, వాళ్ళు క్రిమినల్స్ అనుకుంటూ చాలా రకాలుగా వీళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదే బీహార్లో ఆయన ప్రసంగించడం జరిగింది. అయితే ఈయనని అక్కడ బీహారీ ప్రజలు ఎంత కోపంగా ఎదురు చూస్తున్నాడంటే ఈయన రాక కోసము, నిజాన్ని ఒక్క క్షణం రేవంత్ రెడ్డి మాకు కలిస్తే ఆయనకు మంచి సన్మానమే చేసి పంపిస్తామని ఈరోజు బీహార్ వ్యవస్థ మొత్తం ఎదురు చూస్తూ ఉంది. ఈ లెక్కన ఈ యొక్క బీహారీలకే సుక్కలు చూపెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏ సుక్కలు? కోపంతో వచ్చే చెమట సుక్కలు ఉంటాయి కదా, ఆ తీరుగా సుక్కలు చూపించి వస్తే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకే భవిష్యత్తు లేకుండా పోతుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో భవిష్యత్తే ఉండదు, ఇక ఓట్లే వేయమన్నట్టుగా ఉంది అక్కడ వ్యవహారం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక్కటి అర్థం కాదు, ఈ తెలంగాణ ప్రజలు నిన్ను గెలిపించారు, నాలుగున్నర నాలుగున్నర కోట్ల ప్రజలు మార్పు కావాలి, మీ యొక్క ప్రజాపాలన కావాలి, సోనియా గాంధీ రావాలి, ఇందిరాగాంధీ కావాలనుకుంటూ ఓట్లేస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఎన్నో సమస్యల వైపు దారి మళ్లించి సమస్యల్ని ప్రజల్ని గాలికి వదిలేసి మీరేమో ఢిల్లీకి పరిగెడుతూ, మీరేమో బీహార్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక ఈ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లు చేసుకుంటూ ఉంటే మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏం చేయాలా ఏం చేయాలా గీదేనండి మార్పు అని ఈరోజు ప్రజలు అడుగుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మొహం పెట్టుకొని ఏం మొహం పెట్టుకొని మాట్లాడతారు వాళ్ళతోటి? ఇంత సిగ్గుశరం లేకుండా మళ్ళీ స్థానిక ఎన్నికలు ఎట్లా గెలుస్తారు? మీకు బీహారీ ఓట్లతోటి మీకేం అవసరము? ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్న ఇరవై తొమ్మిది సీఎంలకు లేని నొప్పి మీకే ఎందుకు? ఆ రాహుల్ గాంధీకి తెలంగాణ సొమ్ము మనమే ఇవ్వాలి, ఆయన వేసుకున్న బూట్లకు, పాయింట్లకు, టీషర్ట్లకు డబ్బులు కూడా మనమే ఇవ్వాలి, ఆయన గడ్డం షేవింగ్లకు కూడా మన తెలంగాణ పైసలు కావాలి, ఆయన ప్రచారం చేయాలన్నా కూడా మన హెలికాప్టర్ కావాలి, వాళ్ళ రూముల రెంట్లు కట్టుకోవాలన్నా కూడా మన పైసలు అడుగుపోవాలి, వాళ్ళ నెల నెలసరిపడి ఖర్చులు ఎల్లదీయాలన్నా కూడా మన తెలంగాణ పైసలే పోవాలా, మన మన తెలంగాణ మూటలే అడిపోవాలా. అంటే ఏంది నాకు అర్థం కావట్లేదు. ఏం రేవంత్ రెడ్డి గారు, మీరు మా తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ముఖ్యమంత్రి అయ్యిర్రా, లేకుంటే మా తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఉత్పత్తి అయ్యే ఆదాయం, నిధులు వీటన్నిటిని కొల్లగొట్టడానికి అధికారంలోకి వచ్చారంటే ఎస్, దీన్ని కొల్లగొట్టడానికి వచ్చింది తప్ప రాష్ట్ర ప్రజలకు పంచడానికి ఎక్కడైనా అవుపడుతుందా? తెలంగాణ రాష్ట్ర జీడిపి పరిస్థితి ఏంది? ఎక్కడి నుంచి ఆడబడిపోయింది? కేసీఆర్ గారు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర జీడిపి ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా ఉండే, తెలంగాణ రాష్ట్రం ఇన్కమ్ ఎటు పోయింది, అసలు పెరికెప్టా ఇన్కమ్ ఎటు పోయింది, తెలంగాణ రాష్ట్రం ఏ దారిన మల్లుతుందో ఇది ఎవరైనా ఒక్కసారి ఆలోచించారా? సర్వం ఆగం చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సర్వం ఆగం చేస్తున్నాడు. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. రేవంత్ రెడ్డి గారి యొక్క అరాచకాల్ని అరాచకాల్ని అన్నీ బయట పెట్టాలి, ఒక్కటి కూడా వదలొద్దు.